అనుబంధం పార్ట్-23 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జయంతికి మెలకు వచ్చింది. పక్కన భర్త లేడు. అర్ధరాత్రి 1 అయింది. ఎక్కడికెళ్లారు అంటూ పైకి లేచింది జయంతి. హాల్లో ఉన్న రాకింగ్ చైర్లో కూర్చొని ఉన్నారు శేఖర్ గారు. మామగారి గదిలోకి చూసింది. దశరథ గారు నిద్రపోతున్నారు. ఆ పక్కనే మంచం మీద అనన్య కూడా నిద్రపోతోంది. ఏంటి మనిషి ఈ సమయంలో లేచి ఇలా కూర్చొని ఆలోచిస్తున్నారు అని అనుకుంటూ అక్కడే నిలబడింది జయంతి. కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు శేఖర్ గారు. ఆయన చేతిలో ఏదో ఫోటో ఉంది. వెనుకగా వచ్చిన జయంతి, ఏంటి ఆమని ఫోటో చూస్తూ ఉన్నారు అంటూ అడిగింది. ఏం లేదు జయంతి అన్నారు శేఖర్ గారు. నిజమే, ఇన్నాళ్లకు ఆమని సంతోషంగా ఉంది కదండి అన్నది జయంతి. మీ కళ్ళు చూస్తుంటే ఏదో బాధపడుతున్నారు అనిపిస్తోంది, చెప్పండి అని అడిగింది జయంతి. భర్త కళ్ళ వైపు చూసి జయంతి చెయ్యి తన గుండెల మీద పెట్టుకొని ఒక్కసారిగా బాధపడిపోయారు శేఖర్ గారు. ఏమైందండి అంటూ కంగారుగా అడిగింది జయంతి. జరిగిన విషయాలు చెప్పారు శేఖర్ గారు. జయంతికి మతిపోయినంత పనయింది. నిజంగా పెళ్ళి అనగానే ప్రతి ఆడపిల్లలాగా ఆనందంగా లేదు ఆమని. తమ అందర్నీ వదిలి వెళ్ళడానికి బాధేమో అనుకుంది తను. ఎంతో స్నేహంగా ఉంటూ నా ఒడిలో కూడా పడుకునే ఆమని తన మనసులోని బరువుని నాతో ఎందుకు పంచుకోలేకపోయింది? అయ్యో మామయ్య గారు తెలియక ఎంత తప్పు చేసేశారు అంటే అనన్య ఆమని కూతురా అంటూ ఆశ్చర్యపోయింది జయంతి. అవును, ఆమని కూతురు అనన్య. బిడ్డను కూడా దూరం చేశారు నాన్నగారు. ఎవరు ఏమనుకున్నా నా చెల్లెలు జీవితం నాకు ముఖ్యం. 22 ఏళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరినీ కలపాలి. నా చెల్లెలు కళ్ళలోని బాధ చూసి భర్త లేకపోవడం వల్ల అని బాధపడ్డాను. కానీ ఇలాంటి మంటను గుండెల్లో దాచుకొని భరించి నా చెల్లెలు ఎలా ఓర్చుకుంది? నాకెందుకు చెప్పలేదు? రక్తం పంచుకు పుట్టిన వాడిని మనసులోని మమకారాలు పంచుకోలేనా? ఆమె సమస్యను తీర్చలేనా? తండ్రి మాటకు అంత విలువ ఇచ్చిన కూతురికి నాన్నగారు చేసిన న్యాయం మాత్రం కరెక్ట్ కాదు. కనీసం ఆమె కడుపులో ఒక బిడ్డ ఉంది అని తెలిసినప్పుడైనా నాన్నగారు మనసు మార్చుకొని వారిద్దరినీ కలపవలసింది. శ్రీహర్ష చెప్పిన మాటలు బట్టి ఆయన అమెరికాలో ఒంటరిగానే జీవిస్తూ ఉన్నారు. వారు నడిపే అనాథాశ్రమంలోనే వారి బిడ్డను చేర్చారు నాన్నగారు. ఎంత తప్పు చేశారు మా నాన్నగారు అంటూ బాధపడుతూ ఉన్నారు శేఖర్ గారు. శేఖర్ గారి కాళ్ళ దగ్గర కూర్చుని అలాగే బాధపడుతూ ఏడుస్తూ ఉంది జయంతి. ఎందుకనో ఆమెని నా కూతురిలా అనుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. దానికి ఇంత అన్యాయం ఎలా చేశారు అందరూ కలిసి. ఎప్పుడూ సుఖపడింది పిచ్చి తల్లి. ఇతరులను బాధ పెట్టకూడదు అనుకునే మంచి మనస్తత్వం ఉన్న బంగారు బొమ్మకి మనమంతా కలిసి చేసినది ఏమిటండి? ప్రేమతో పందిరిపై అల్లుకున్న తీగను తప్పించి ముళ్ళకంపపై అల్లినట్లు అయింది ఆమెని జీవితం. తన మనసు వెన్నెల లాంటిది, అల్ప సంతోషి. అసలంత మంచి అమ్మాయికి ఇలా చేయడం ఏమిటండి కన్న తండ్రి అంటూ ఏడుస్తూనే ఉంది జయంతి. నేనైనా ఏమీ తెలుసుకోలేకపోయాను జయంతి. నా తండ్రి మీద నాకు అంత నమ్మకం, ఆమెని అంతలా ప్రేమించే నాన్నగారు ఇలా చేస్తారని నేనెలా అనుకుంటాను? కనీసం ఆ వికాస్ గాడు మంచివాడా కాదా అని కూడా నేను తెలుసుకోలేదు. ఎవరైనా ఒక ఆడపిల్లకు పెళ్లి చేయాలి అంటే ఆ అబ్బాయి ఎటువంటి వాడో, వారి కుటుంబం ఎటువంటిదో తెలుసుకొని మాత్రమే పెళ్లిళ్ళు చేయాలి. మా చెల్లెలు కష్టాలకు కొంత నేను కూడా తెలియకుండా కారణమైపోయాను అంటూ బాధపడ్డారు శేఖర్ గారు. అనన్యను చూస్తే నాకు ఎప్పుడు ఏదో ప్రేమగా అనిపించేది. ఆ వయసులో ఆ సౌమ్యం, ఆ నిదానం, ఆ గలగల పారే సెలయేరు లాంటి తత్వం, ఆ పని విధానం అన్నీ ఆమెని గుర్తు చేసేది నాకు అంటూ కళ్ళు తుడుచుకుంటూ ఉంది జయంతి. ఆమని పక్కనే ఆకాంక్ష పడుకొనుంది. సంతోషంగా తల్లి వైపు చూసుకుంటూ ఉంది. ఆకాంక్షపై ప్రేమగా చెయ్యి వేసుకొని పడుకొనుంది ఆమని. ఆమని మనసంతా సంతోషంగా ఉంది. అందుకే ఇన్నాళ్లకు హాయిగా నిద్రపోయింది. అమ్మకు తనపై ఎంత ప్రేమ అని అనుకుంటుంది ఆకాంక్ష. ఉదయాన్నే చక్కగా నలుగు పెట్టి తలంటి స్నానం చేయించింది. చక్కగా చీర కట్టి మురిసిపోయింది. అమ్మా, నాకు ఇంట్లో ఒంటరిగా అమ్మ ఒక్క ఎలా ఉంటుంది? నేను చదువుకోలేను. అమ్మకు తోడుగా ఉండిపోతాను. ఇక్కడే అమ్మ ప్రేమను నేను ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు అమ్మ ప్రేమకు దూరంగా ఉండలేను అని అనుకుంది ఆకాంక్ష. శేఖర్ గారు మాట్లాడుతూ ఇప్పుడిప్పుడే ఆకాంక్షకు ఆమని మీద ప్రేమ పెరుగుతూ ఉంది. ఇలాంటప్పుడు అనన్య నీ కూతురు అని మనం ఎలా చెప్పగలుగుతాం అన్నారు శేఖర్. కానీ ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఆ సమయం కోసం ఎదురు చూడాలి అంది జయంతి. శ్రీహర్ష అనన్య మీదే ప్రేమగా ఉంటున్నాడు, నేను గమనించాను అని చెప్పారు శేఖర్ గారు. నిజమే, వాడి ప్రవర్తన మారింది, నేను గమనిస్తున్నాను అన్నది జయంతి. కాలమే నిర్ణయించాలి ఈ సమస్యకు పరిష్కారం. ఆమని మనసు బాధ పెట్టలేం. అలా అని ఇన్నాళ్ళు ఆకాంక్షని మన కోడలు అని ఇప్పుడు కాదు అనడం కూడా సబబు కాదేమో అన్నారు శేఖర్ గారు. నిజమేనండి, మీరన్నట్లు కాలమే నిర్ణయించాలి అంది జయంతి. జంటగా ఉన్న ఆమెని విడదీసిన పాపం మనకు తగలకుండా ఉండాలి అంటే మళ్ళీ ఆమె మనసులోని జంటతో కలిపేయాలి అని చెప్పింది జయంతి. ఇలాంటి విషయాల్లో తొందరగా ఒక్కడుగు కూడా ముందుకు వేయలేం. తప్పు మన వల్లే జరిగింది కాబట్టి దిద్దుకునేది కూడా.
దిద్దుకునేది కూడా మనమే దిద్దుకోవాలి. అందుకు కొంత సమయం పడుతుంది అన్నారు శేఖర్ గారు. ఇంత బాధను మనసులో పెట్టుకుని రాత్రి వరకు ఎలా భరించారు నాకు చెప్పకుండా అంది జయంతి. 22 ఏళ్లు భరించింది నా చెల్లెలు. ఈ బాధను ఎవరికీ చెప్పకుండా ఈరోజు మళ్ళీ శ్రీహర్ష ద్వారా అన్నీ బయటకొచ్చాయి. నాకెందుకో హర్ష తన తెలివితో అన్నీ కరెక్ట్గా చేస్తాడు అనిపిస్తుంది. అత్త అంటే వాడికి అంత ప్రాణం. శ్రీహర్ష మాటలు గుర్తుకు వస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు మాట్లాడగలిగే గట్స్ అందరికీ ఉండవు. అది మన శ్రీహర్షలో చక్కగా ఉన్నాయి అంటూ కొడుకుని మెచ్చుకున్నారు శేఖర్ గారు. తెల్లవారుజామున 5 గంటలకు మెలకువ వచ్చింది శ్రీహర్షకు. తాతగారి గదిలోకి వెళ్ళాడు. పక్కనే మంచం మీద అనన్య నిద్రపోతూ ఉంది. అలాగే చూస్తూ ఉండిపోయాడు శ్రీహర్ష. ఎంత చక్కగా తీర్చిదిద్దిన శరీరతత్వం, ఎంతటి అందగత్తె! ఇలాంటి అందగత్తెను భూమి మీదకు తేవాలి అంటే అది ఎవరి వల్ల సాధ్యం కాదు, ఒక్క మా అత్త వల్లే అంటూ నవ్వుకున్నాడు శ్రీహర్ష. ఎందుకో అనన్యను ఏడిపించాలనిపిస్తోంది. ఎక్కువగా తన చెంతనే గడపాలి అనిపిస్తుంది. మా మామలాగా నేను కవిని కాదు, వర్ణించలేను. కానీ అందాన్ని ప్రేమించగలను. హరిహరాదులు అడ్డం వచ్చినా ఎదిరించగలను. అనన్యను నా సొంతం చేసుకోగలను అనుకున్నాడు శ్రీహర్ష నవ్వుకుంటూ. అనన్యకు మెలకువ వచ్చింది. ఎదురుగా చూస్తే శ్రీహర్ష. ఏంటి ఈ గదిలోకొచ్చారు అనుకుంటూ ఏం కావాలి అని అడిగింది అనన్య. నువ్వే కావాలి అన్నాడు శ్రీహర్ష. ఏంటి మీరు మాట్లాడేది అంది కోపంగా అనన్య. నువ్వే కావాలి, సినిమా క్యాసెట్ ఇక్కడ ఉందిలే రూమ్లో, అందుకని అలా అడిగాను. నువ్వు ఇంకొకలాగా అనుకున్నావా ఏమిటి కొంపదీసి అంటూ నవ్వాడు శ్రీహర్ష. చాలా తెలివిగా మాట్లాడుతాడు. చూసే వాళ్ళకి చాలా పెద్ద మంచివాడిలా కనపడతాడు. నా దగ్గర మాత్రం ఇలా ప్రవర్తిస్తున్నాడు. మంచం దగ్గరికి వస్తున్న శ్రీహర్షను చూసి అలాగే భయంగా చూస్తుంది అనన్య. పక్కనే తాతగారు పడుకొనున్నారు. ఏమనుకుంటారు? ఏమీ అనుకోకపోతే మంచిదా ఏంటి? ఇలా ఆలోచిస్తున్నానేంటి అనుకుంది అనన్య. బాగా దగ్గరికొచ్చేసిన శ్రీహర్షను చూసి ఏంటి అంది అనన్య కంగారుగా. ఎందుకంత భయం? క్యాసెట్ ఇక్కడుండాలి అంటూ పడుకొని ఉన్న అనన్య పైనుండి ఆ పై అరలో వెతుకుతున్నాడు శ్రీహర్ష. చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. అనన్య లెగిస్తే తంట, పడుకుంటే ఇబ్బందిగా ఉంది. అసలు అన్నీ కావాలనే చేస్తున్నాడు. ఉండండి, నేను పైకి లెగుస్తాను, మీరు తర్వాత వెతకొచ్చు అన్నది అనన్య. ఏం పర్లేదు పడుకో, నాకేం ఇబ్బంది లేదు అన్నాడు శ్రీహర్ష నవ్వుతూ. నాకిబ్బందిగా ఉంది అందుకని అన్నది అనన్య కోపంగా. ఇంతలో దశరథ గారు మేల్కొన్నారు. ఏంటి హర్ష అన్నారు ఆశ్చర్యంగా. ఏం లేదు తాతగారు, ఈ పైన నా సబ్జెక్ట్కి సంబంధించిన బుక్ ఒకటి ఉండాలి అని చూస్తున్నా.
అన్నాడు శ్రీహర్ష అనన్య వైపు చూసి నవ్వుతూ. తాతగారు కూడా లేచారు. నన్నేమనుకుంటారో అని నిద్రపోతున్నట్లు కళ్ళు మూసుకుంది అనన్య. శ్రీహర్ష అలమరలో నుండి ఒక పుస్తకం తీసి అనన్య పక్కన చిన్నగా పడేశాడు. పుస్తకం తీసినట్లుగా ఆమె మీదకు వంగి కాసేపు కనపడనట్లు వెతుకుతున్నాడు. ఏంటి ప్రవర్తన అంటూ తిట్టుకుంది అనన్య. ఎలాగో నిద్ర నటిస్తున్న అనన్యను ఆడుకున్నాడు కాసేపు శ్రీహర్ష. అటుపక్క చూస్తే తాతగారు, ఇక్కడ చూస్తే శ్రీహర్ష, పైకి లెగిస్తే తంట, పడుకుంటే మంట, టార్చర్ చూపిస్తున్నాడు అనుకుంటూ ఉంది అనన్య. వెచ్చని శ్రీహర్ష ఊపిరి అనన్యను ఉక్కిరి బిక్కిరి చేసేస్తోంది. ఇక తట్టుకోలేక దగ్గింది చిన్నగా మెలకువ వచ్చినట్టు అనన్య. చాలా బాగున్నావు, ముద్దొచ్చేస్తున్నావు my darling అని చిన్నగా అనన్య చెవులో అని పైకి లేచాడు శ్రీహర్ష. ఆడుకుంటున్నాడు నాతో, ఏమిటో నాకే తిప్పలు. తొందరగా ఆకాంక్షతో పెళ్ళైపోతే బావుండు ఇతనికి. ఆ వద్దులే, దేవుడెవరికి నిర్ణయిస్తాడో కదా అనుకుంది మళ్ళీ అంతలోనే. నా మనసు నా మాట వినడం లేదు. చెప్పాలంటే రాత్రి అతనే ఉన్నాడు నా కలలో. నా కల కూడా వింతగా ఉంది. నేను శకుంతల వేషం వేసుకొని ఆయన పాదాలు ఒత్తుతూ ఉన్నాను. స్వామి పన్నీర్ చల్లమంటారా అని అడుగుతూ ఉన్నాను. తన కల తనకు ఒక జానపద చిత్రంలా అనిపించింది. సిగ్గుగా ఉంది. ఇంకా చాలా వచ్చింది, అవి తలుచుకోవడానికి సిగ్గుగా ఉంది. టోటల్గా అనన్యని మనసు మారిపోయింది అని అనుకుంటూ తన తలపైన తనే కొట్టుకుంది అనన్య. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.